ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. కనానీయులకు ఇనుపరథములుండినను వారు బలవంతులయ్యుండినను మీరు వారి దేశమును స్వాధీనపరచుకొనగలరనెను. యెహోషువ గ్రంథము 17వ అధ్యాయము 18వ వచనము. విజయం ఖాయం అనే మాట యుద్ధానికి బయలుదేరుతున్న శూరునికి చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అప్పుడు ఆ వ్యక్తి గొప్ప ఆత్మవిశ్వాసంతో యుద్ధానికి వెళ్తాడు. ఇంతకు ముందు తాను వెళ్ళడానికి భయపడే ప్రదేశానికి కూడా విజయ వాగ్దానం పట్టుకొని తెగించి వెళ్తాడు. మనలోనూ మన చుట్టూ ఉన్న దుష్టత్వంతో మనం పోరాడుతున్నాం. యేసు ప్రభువు నామంలో మనం ఖచ్చితంగా విజయం సాధిస్తాం అన్న ఆలోచన మన మనసులోనూ హృదయంలోనూ నిండిపోవాలి. మనం యుద్ధంలో కూలిపోవడానికి వెళ్ళడం లేదు గాని గెలవడానికి వెళుతున్నాం. గెలిచి తీరతాం. సర్వశక్తిగల దేవుని కృప వివిధ రూపాల్లో ఉన్న దుష్టత్వాన్ని అంతం చేస్తుంది. కాబట్టి మనకు విజయం ఖాయం. మన ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లోనూ, గత కాలంలో మనకున్న అలవాట్లకు సంబంధించిన విషయాల్లోనూ, మన సహవాసాల్లోనూ, మన వృత్తులలోనూ కొన్ని పాపాలు ఇనుప రథాలేసుకొని తిరుగుతూ ఉంటాయి. అయినప్పటికీ మనం వాటిని జయించాల్సిందే. అవి చాలా బలమైన పాపాలు. వాటితో పోల్చుకుంటే వాటి ముందు మనం చాలా శక్తిహీనులం. అయినప్పటికీ వాటిని మనం యేసు నామంలో వెళ్ళగొట్టాల్సిందే. మనం తప్పక వాటిని జయిస్తాం. ఒక్క పాపమైనా మన మీద అధికారం చెలాయిస్తుంటే ఇక మనం స్వాతంత్రం పొందిన ప్రభు బిడ్డలం కానట్టే మరి. ఒక వ్యక్తి బంధకాలలో ఉన్నప్పుడు అన్ని బంధకాలు తెగిపోయి ఒక్క గొలుసు మాత్రం ఇంకా అతనిని బంధించి ఉంటే అతడు ఇంకా బందీగా ఉన్నట్టే కదా. ఒక్క పాపం మనలను ఏలుతూ ఉన్నా మనం పరలోకానికి వెళ్ళేది లేదు. ఎందుకంటే పాపము మీ మీద ప్రభుత్వం చేయదు అని పరిశుద్ధుల కోసమే చెప్పబడింది. అయితే మనం లేచి ప్రతి కనానీయుణ్ణి హతమారుద్దాం. ప్రతి ఇనుప రథాన్ని ముక్క చెక్కలుగా విరగ్గొడదాం. సైన్యములకు అధిపతి అయిన ప్రభువు మనతో ఉన్నాడు. పాపాన్ని నాశనం చేసే ఆయన శక్తిని ఎవరు ఎదుర్కోగలరు?